మహబూబ్ నగర్ దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలో రైతులతో కలిసి ధర్నా నిర్వహించిన దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి, మాజీ కార్పొరేషన్ చైర్మన్ రావుల శ్రీధర్ రెడ్డి. అనంతరం రైతులతో కలిసి ర్యాలీగా వెళ్లి ఎక్కడి ఆంక్షలు లేకుండా రైతులకు రుణమాఫీ చేయాలని దేవరకద్ర ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు పదిహేను శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేశారని, ఇంకా యాభై నాలుగు శాతం మంది రైతులకు మాఫీ డబ్బు బ్యాంకుల్లో జమ చేయాలని, ఎలాంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని, రుణమాఫీ అయ్యే వరకు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ఉమ్మడి జిల్లా రిపోర్టర్ ఎం రాఘవేంద్ర.
చేయగలిగితే, ఎన్నిసార్లు ఒత్తిడి చేయగలిగితే, ప్రజలు చైతన్యాన్ని చేయగలిగితే, ఈ ప్రజల ఒత్తిడితోటైనా మన పార్టీ ఒత్తిడితోటైనా రాని వాళ్ళందరికీ కూడా రుణాలు మాఫీ చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. అప్పుడు ఈ రైతులకు న్యాయం జరుగుతుంది. అందుకే మీ మీ గ్రామంలో ఇలా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు వంద శాతం రుణమాఫీ చేసిన రెండు లక్షలు అని. అందుకే మీ మీ గ్రామాల్లో ఉన్న డాటా తీసుకురండి, రైతులను తీసుకురండి. ఏ గ్రామంలో అయితే ఎంతమంది రైతులు రుణం తీసుకున్నారో రెండు లక్షలు కాని రైతులను తీసుకురండి అని లెక్కలు తీస్తే ఒక నలభై నాలుగు శాతం మందికి మాత్రమే రుణాలు మాఫీ అయినాయి, కానీ ఇంకా యాభై ఆరు శాతం మందికి రుణాలు మాఫీ కాలే. ఇంతకుముందే మా మా పోతమాడు వెంకటరెడ్డి అన్న పెద్ద మనిషి మాట్లాడుకుంటే వాళ్ళ ఇంట్లో మూడు అకౌంట్లు ఉంటే మూడు అకౌంట్లకి వెళ్ళి ఒకటి కూడా రుణమాఫీ కాలేదన్న పెద్ద మనిషి చెప్పిండు. అట్లా ప్రతి గ్రామంలో ఉన్నాయి, ప్రతి ఇంట్లో ఉంది. కానీ ముఖ్యమంత్రి గారు చెప్పే మాటలు ఎట్లున్నాయి? వంద శాతం చేసేసినాం, హరీష్ రావు రాజీనామా చేయి, నువ్వు అన్న మాట ప్రకారం రెండు వేల మన ఆగస్టు పదిహేను వరకు చేస్తున్నాం కదా, చేసినాం అంటాడు. ఇలా మీరందరూ గమనించాలి, ఇక్కడ ఉన్న రైతులందరూ గమనించాలి, మీడియా మిత్రులు గమనించాలి, కార్యకర్తలు కూడా గమనించి ప్రజలకు మనకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఏమైంది ఇలా వీళ్ళు చేసే ఆర్భాటం ఎట్లా ఉందంటే, డిసెంబర్ తొమ్మిది నాడు ఇస్తా అని చెప్పిండు. డిసెంబర్ తొమ్మిది ఎన్ని నెలలు అయింది? అధికారంలోకి రావడానికి మాత్రం అలవిగాని హామీలు ఇచ్చిండు. కేసీఆర్ గారు లక్ష ఇస్తే నేను రెండు లక్షలు ఇస్తా, ఉరికిపోయి తెచ్చుకోపోండి, బ్యాంకులో పోండి రెండు లక్షలు అన్నాడు. అందరు పాప అమాయకులు రైతులందరూ పోయి తెచ్చుకున్నారు.